తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
సెలబ్రిటీ కపుల్స్లో ఎంతోమంది విడిపోయారు. కానీ Samantha Naga Chaitanya విడాకులే అందరినీ షాక్కి గురిచేసింది. ఇప్పటికీ ఈ వ్యవహారం సినీ ప్రపంచంలో ఒక హాట్ టాపిక్గానే ఉంది. వారి విడాకుల గురించి ఇప్పుడు కూడా అందరూ చర్చించుకుంటూనే ఉంటారు. ఎందుకంటే Samantha Naga Chaitanya జోడీ అంటే మన తెలుగు ప్రేక్షకులకు ఎంతో ఇష్టం. వీళ్ళిద్దరూ కలిసి ఏం మాయ చేసావే సినిమాలో నటించినప్పుడే వీళ్ల జోడీ చూడముచ్చటగా అనిపించింది. అరే, వీళ్ల జోడీ చాలా బాగుందే, సినిమాలో లాగే రియల్ లైఫ్లో కూడా పెళ్లి చేసుకుంటే వీరి జోడీ ఎంతో బాగుంటుంది అనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. అందరూ కోరుకున్నట్టుగానే వీళ్ళిద్దరూ 2017 అక్టోబర్ 6వ తేదీన పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. ఇక అప్పటి నుంచి తమ పర్సనల్ లైఫ్కి సంబంధించిన విషయాలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ Samantha అండ్ చైతు ఆదర్శ దంపతులుగా ఎదిగారు. అన్యోన్యంగా తమ దాంపత్య జీవితాన్ని గడుపుతూ ఇతర జోడీలకు లైఫ్ పార్ట్నర్స్ గోల్స్ కూడా ఇచ్చారు. అలాంటి ఈ జంట ఉన్నట్టుండి విడిపోవడం అందరినీ కలచివేసింది. ముఖ్యంగా Samantha మరియు చైతు అభిమానులైతే వారి విడాకుల వార్తను జీర్ణించుకోలేకపోయారు. తమ విడాకుల ఆలోచన విరమించుకొని ఇద్దరూ కలిసి ఉండాలని ఎంతో కోరుకున్నారు. కానీ వారి కోరిక నెరవేరలేదు. వాళ్ళిద్దరూ విడిపోతున్నట్టు అఫీషియల్గా బాంబు పేల్చారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా వీరి విడాకుల విషయం హాట్ టాపిక్గానే ఉంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఎందుకు విడిపోయారన్న విషయం ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. రకరకాల గాసిప్పులు చక్కర్లు కొట్టాయి. కానీ సరైన కారణం అనేది ఇంతవరకు తెలియరాలేదు. చివరికి Samantha Naga Chaitanya కూడా ఆ కారణాలేంటో రివీల్ చేయకుండా సస్పెన్స్గానే ఉంచేశారు. అందుకే ఇప్పటికీ వీరి విడాకులపై రకరకాల రూమర్లు చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. ఇలాంటి తరుణంలో ఒక షాకింగ్ రూమర్ తెర మీదకు వచ్చింది. Samantha అబార్షన్ చేయించుకుంది అన్నదే ఆ రూమర్ సారాంశం. నాగ చైతన్యతో గొడవలు మొదలైనప్పుడు Samantha కడుపుతో ఉందట. అయితే విడాకులు తీసుకోవాలని అప్పటికే డిసైడ్ అవ్వడంతో అబార్షన్ చేయించుకుందని ఓ ప్రచారం జరుగుతోంది. ఇంతకీ ఈ రూమర్ని ఎవరు పుట్టించారో తెలుసా? మరెవ్వరో కాదు, ఫేక్ రివ్యూలు ఇచ్చే Umair Sandhu. తన ట్విట్టర్లో ఆ ఫేక్ గాడు Samantha Naga Chaitanya జోడీపై సంచలన ట్వీట్లు చేశాడు. తనని చైతు మెంటల్గా ఫిజికల్గా టార్చర్ పెట్టాడని, బూతులు కూడా తిట్టేవాడని, అతడొక వరస్ట్ హస్బెండ్ అని Samantha చెప్పినట్లు ట్వీట్లు పెట్టాడు. అయితే అతడు చేసిన ఆ ట్వీట్లన్నీ పూర్తిగా ఫేక్. ట్విట్టర్లో కేవలం తన ఫాలోవర్లను పెంచుకోవడానికి, వార్తల్లో ఎక్కడానికి మాత్రమే ఆ అబద్ధపు ట్వీట్లు చేశాడు. కేవలం Samantha మీదే కాదండోయ్, బాలీవుడ్ మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ Aamir Khan పై కూడా షాకింగ్ కామెంట్లు చేశాడు. ఎంతోమంది అమ్మాయిలతో Aamir Khan రాసలీలలు కొనసాగించాడని, కొన్నిసార్లు అతని మాజీ భార్య కిరణ్ రావ్ అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందని, చివరికి Aamir Khan లో మార్పు రాకపోవడంతో అతనితో విడాకులు తీసుకుందని చెప్పాడు. మాస్ మహారాజా రవితేజపై కూడా ఇలాంటిదే ఒక ఫేక్ ట్వీట్ చేశాడు. యువ హీరోయిన్లు మరియు ఐటమ్ సాంగ్స్లో నటించే అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని పేర్కొన్నాడు. ఇంకా ఇతర హీరోలు హీరోయిన్లపై కూడా Umair Sandhu సంచలన ఆరోపణలు చేశాడు. అయితే అతడు చేసిన ఆరోపణలకు ఎలాంటి ఆధారాలు లేవు. కేవలం ఫాలోవర్స్ని పొందడం కోసమే ఈ చెత్త పని చేస్తున్నాడు. దీంతో అతడికి పిచ్చి పట్టిందని జనాలు ట్విట్టర్లో తిట్టిపోస్తున్నారు. కేవలం ఫాలోవర్స్ కోసం మరీ ఇంతలా దిగజారాలా అంటూ ఏకిపారేస్తున్నారు.
అయిపోయి.